నా పేరు మహేశ్వరరావు, నేను ఒక త్రాగుబోతును. మూడు, ఏ ఏ సభ్యత్వం కావాల్సిన ఒకే అర్హత త్రాగటం ఆపివేయాలనే కోరిక మాత్రమే. లాంగ్ ఫార్మ్ అండి. మన సభ్యత్వంలో త్రాగుబోతుతనం వల్ల బాధపడే అందరూ చేరి ఉండదగుదురు. ఈ కారణం వలన కోరుకోవాల కా కోలుకోవాలని కోరుకునే ఎవరికి మనం తిరస్కరించకూడదు. అంతేగాక ఏ ఏ సభ్యత్వం డబ్బు లేదా అనుసరించి ఉండడం మీద ఏనాడు ఆధారపడి ఉండదు. ఇద్దరు లేక ముగ్గురు ఆల్కహాలికులు కలిసి స్వస్థత కొరకు గుమికూడితే తమకు ఒక ఏఏ గ్రూపుగా పిలుచుకొనవచ్చును. అయితే ఒక గ్రూపుగా ఏ ఇతర అనుబంధాన్ని వారు కలిగి ఉండరాదు.
Hi sir.
आज सॉरी, मैं भूल गया।
कोई बात नहीं. ఈ ట్రెడిషన్ గురించి సార్ చెప్పొచ్చేది ఏంటంటే, ముందుగా బిల్ చాలా ఒక క్షమాభావనతో దీని గురించి మాట్లాడడం అనేది కనిపించిందంట. ఎందుకంటే ముందుగా వచ్చిన ఆ, మన మిత్రులు ఈ సమస్యతో బాధపడుతూ ఈ ఫెలోషిప్కి రావడం వచ్చే విధానం ఏంటంటే ఒక భయంతో వచ్చారు. ఈ భయం ఏంటి, ఏ వంక చెప్పినా మళ్ళీ తిరిగి తాగ తాగ- తాగడానికి వెళ్తాము, అసలు ఉండగలుగుతామా, సోబర్గా ఉండగలుగుతామా? ఎందుకంటే ఎంతమంది అయితే వస్తూ ఉండేవాళ్ళు అంతమంది వచ్చి తిరిగి మళ్ళీ తాగుడులోకి వెళ్ళడం కూడా చూడటం జరిగింది. సో నేను కూడా అలాగా స్లిప్ అయ్యే ఛాన్స్ ఉందా లేదా, వాళ్ళు చెప్పే కారణాలకి భయపడి ఏదో ఒక రోజు తాగుతానేమో అని ఒక భయభ్రాంతులతో బతకడం అనేది ఇనిషియల్గా చూశారు. దాన్ని నేను ఏమంటున్నారంటే ఒక మార్పుకి ఒక స్టేజ్, అంటే ఒక అడుగు, ఆ మార్పు జరిగే ఒక ప్రాసెస్లో ఉన్న సందర్భంలో ఒక మార్పు జరిగింది ఏంటంటే ఈ ఆ, అభద్రత నుంచి ఆ, ఈ ప్రోగ్రామ్ నెమ్మదిగా నమ్మకాన్ని ఇస్తుంది. ఎందుకంటే మెంబర్స్ పోను పోనుగా సోబరైటీలోకి వస్తూ నెమ్మదిగా ఆ నమ్మకాన్ని ఇస్తుంది. ఆ ఉద్దేశాలు మారుతున్నాయి. ఎక్కడిని ఏం ఏంటి ఆ మార్పు అని కనుక అడిగితే, వచ్చి మనం ఈ ఫెలోషిప్ నుంచి తీసుకోవడం నుంచి ఒక ఇచ్చే మనిషిగా, అంటే ఫ్రమ్ రిసీవర్ టు గివర్ అన్నారు. అంటే ఈ ప్రోగ్రామ్ నుంచి నేను తాకుండా ఉండడానికి నేనే తీసుకునేది ఏంటి అనే భావం నుంచి నేనేమి ఇవ్వగలుగుతాను అనే మార్పు జరిగే జరగడం మొదలైంది. దాని గురించి ఒక ఎగ్జాంపుల్ ఆయన ఇచ్చొచ్చేది ఏంటంటే, ఈ ఫౌండేషన్ ఆఫీస్ ఏదైతే ఇప్పుడు జిఎస్ఓ అంటామో అప్పట్లో ఫౌండేషన్ ఆఫీస్ మన మెంబర్స్ అందరిని అడిగారంట, సరే పోనీ మెంబర్షిప్కి ఏం కండిషన్స్ పెడదాం, డబ్బు, చదువు, లేదా ఈ అలవాట్లు ఉన్నాయి, లేదా పె పెళ్ళి కా అయి ఉండాలి, లేదు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద లిస్టే ఉంది. ఇలాంటి గనక మనం అన్నీ ఇంప్లిమెంట్ చేస్తే ఒకళ్ళు కూడా మెంబర్ అవ్వకుండా పోతారు. మరి ఏం పెడదాము అని అంటే అప్పుడు ఈ ఆలోచన వచ్చి ఈ ఒక విషయం ఫౌండేషన్ ఆఫీస్ వాళ్ళు చెప్పడం జరిగింది. ఏంటంటే మనం సహాయమే ఇద్దాం అనుకుంటుంటే, మనం ఒక హెల్పింగ్ మోటివ్తో మనం ఒకళ్ళకి నీడ ఇద్దాం, ఒక చెట్టు ఎగ్జాంపుల్ లేదా ఒక నది ఎగ్జాంపుల్ ఇస్తూ ఆ చెట్టు కింద ఎవరు కూర్చుంటే ఏంటి, మనం సహాయం ఇద్దాం అనుకున్నప్పుడు ఎవరైతే ఏంటి అనే భావంతో, నా నది నుంచి ఎవరు తాగితే ఏంటి, అందరికీ ఉపయోగపడాలి అనే భావంతో ఈ మెంబర్షిప్కి only desire to stop drinking అనేది పెట్టడం జరిగింది అని చెప్తూ నెక్స్ట్ లక్కీ సార్ చెప్తారు. Thank you sir. అదే సార్ చెప్పొచ్చేది ఏంటంటే ఈ ట్రెడిషన్ అనేది ఈ రోజున అంత అగెన్స్ట్గా వెళ్ళడం, దాని నుంచి డీవియేషన్స్ ఎక్కువ అబ్జర్వ్ చేయలేదు. కానీ ఇక్కడికి రావడం అనేది ఒక పెద్ద జర్నీ. ఒక భయభ్రాంతులతో స్టార్ట్ అయిన ఈ జర్నీ ఇప్పుడు మనం ఓపెన్గా ఇంతమంది ఒక దగ్గర కూర్చొని ఇలా యానివర్సరీ జరుపుకుంటూ ఉన్నామంటే అది చాలా గొప్పది అని చెప్తున్నారు. ఎందుకంటే అప్పట్లో చాలా సీక్రెటివ్గా, మాకు ఒక మొహం లేదు, ఒక ఫేస్ లేదు, చాలా దాక్కుంటూ చేసుకునే రోజుల నుంచి చాలా దూరం వచ్చామని చెప్తున్నారు. అయితే ఇలానే ఎన్నో గ్రూప్స్ వాళ్ళ లిస్ట్స్ ఆఫ్ అదే మెంబర్షిప్కి ఏమేమి, సభ్యతకి ఏమేమి కండిషన్స్ పెట్టాలో అవన్నీ తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఆ టైంలో గురించి రెండు విషయాలు చెప్పారు. ఒకటేంటంటే కొన్ని గ్రూప్స్ ప్యూర్ ఆల్కహాలిక్, అంటే ఆల్కహాల్ ప్రాబ్లం తప్ప, తాగుడు యొక్క ప్రాబ్లం తప్ప మిగతా సమస్యలు ఏమీ ఉండకూడదు, లేదా ఇతని మీద కేసులు ఉండకూడదు, లేదా ఇట్లాంటి అసభ్య పనులు లేదా ఇట్లాంటి వాటిలో ఇన్వాల్వ్ అవ్వకూడదు అనేది ఒక కండిషన్ పెడదామని కొంతమంది అన్నారు. అయితే ఒక ఒక ఎగ్జాంపుల్లో తను నాకు తాగుడు ప్రాబ్లం కూడా ఉంది, కానీ దానికంటే ఒక పెద్ద సమస్య కూడా ఉంది అని అన్నప్పుడు అతన్ని యాక్సెప్ట్ చేయకపోవడం అనేది జరిగింది. తర్వాత ఇంకో అతను వచ్చేసి, నేను మీ ప్రోగ్రాంలో చెప్పినవన్నీ నేను అర్థం చేసుకోగలుగుతా, కానీ నాకు దేవుడి మీద నమ్మకం లేదు అని చెప్పి కూడా జరిగింది. కానీ చూస్తే అతను ఎంతో చక్కగా సోబర్ అయ్యి ఎంతోమందికి మెసేజ్ పాస్ చేయడం కూడా జరిగింది. ఇంకో విషయం సార్ చెప్పేది ఏంటంటే, ఒకప్పుడు ఇదే ట్రెడిషన్లో డిజైర్ ముందు ఆనెస్ట్ అంటే నిజాయితీ గలగ కోరిక ఉండాలి, అ- అప్పుడే మీరు మెంబర్స్ అవ్వచ్చు అని కూడా ఒక సమయంలో వచ్చింది. అంటే నెమ్మదిగా మారుతూ మారుతూ ఇంప్రూవ్మెంట్స్ జరుగుతూ ఆ స్టేజ్కి కూడా వచ్చాం. కానీ ఒక కాన్ఫరెన్స్లో అసలు మనమెవరు చెప్పడానికి, అది నిజాయితీ అయిన కో నిజాయితీమైన కోరిక లేదా ఆ కోరిక ఎలాంటిదని మనమెవరు చెప్పడానికి ఇది ఒక సెల్ఫ్ డిక్లరేషన్. నా అంతటా నేను ముందుకు వచ్చి చెప్పాలి, నేను తాగుబోతున్నా, నేను ఒప్పుకుంటే అప్పుడు నా సభ్యత ఏలో ఉంటుంది అని విషయం చెప్పుకుంటూ వచ్చారు.
నేను తాగుబోతునండి, నా పేరు శ్రీనివాస్. మూడవ సాంప్రదాయం ఒక చెక్ లిస్ట్ అండి. మొదటిది, కొందరు కొత్త సభ్యులను చూచి వీరు నిలబడలేరు అని నాలో నేను భావిస్తుంటానా? అంటే ఎవరినైనా చూసి వీడు పద్దాక తాగుతూ ఉంటాడు, వచ్చి నెల రోజులు ఉంటాడు, మళ్ళీ వెనక్కి వెళ్తాడు, వీడి పని అయిపోయిందిలే, ఇటువంటి భావాలు నేను ఏమన్నా వ్యక్తపరుస్తుంటానా? లేదా ఈయనకి అన్నీ బాగానే ఉన్నాయి, ఇల్లుంది, భార్య ఉంది, ఉద్యోగం ఉంది, వీడికేం పనిలే, సోబర్గా ఉండాల్సింది అనే ఇటువంటి అభిప్రాయాలు ఏమన్నా వ్యక్తపరుస్తూ ఉంటానా? రెండు, కొన్ని తరహాల తాగుబోతులు చూపిస్తున్నప్పుడు వీరు నా గ్రూపులో లేకపోతే బాగుండునని ఆశిస్తూ ఉంటానా? ఎవరైనా గొడవ పెట్టుకునే వ్యక్తి, నా మాట వినని వ్యక్తి, లేదా నేను చెప్పినట్టు ఉండని వ్యక్తి, లేదా పద్దాక తిరిగి తాగుతూ అయ్య బాబోయ్ ఏం పద్దాక రిలాప్స్ అయిపోతున్నాడండి, దీనివల్ల మా ఏ ఏ పరువు పోతుంది అని ఇతను నా గ్రూప్లో ఉండకపోతే బాగుండును అని ఇటువంటి ఏమన్నా అభిప్రాయాలు వ్యక్తపరుస్తూ ఉంటానా? ఒక కొత్త సభ్యుడి నిజాయితీని అంచనా కట్టే పనిని నెత్తిన వేసుకుంటూ ఉంటానా? వీడు అన్ని అబద్ధాలే చెప్తూ ఉంటాడండి, నిజం ఎప్పుడు మాట్లాడు.
అని అతని నిజాయితీని నేనేమన్నా కండిషన్గా చూస్తున్నానా? నాలుగు, సందేశాన్ని అందించే క్రమంలో భా భాష కానీ, మతం కానీ, కులం కానీ, విద్య కానీ, వయస్సు కానీ, మరే ఇతర విషయం కానీ అడ్డుపడకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నానా? అంటే ఎవరికైనా సందేశాన్ని ఇచ్చేటప్పుడు అతనికి బాగా చదువుకున్న వ్యక్తి అండి, మరి నాకేమీ చదువు రాదు, నేను వెళ్ళి ఆయనకి ఏమన్నా మెసేజ్, నా మెసేజ్ ఆయన తీసుకోగలడా లేదా? అతనుకి బాగా డబ్బులున్న వ్యక్తి అండి, నా దగ్గర డబ్బులు లేవు, మరి నా సందేశాన్ని ఏమన్నా తీసుకోగలడా? అతనేమో వేరే మతం అండి, మేము వేరే మతం అండి, మరి ఈ మతానికి సంబంధించి మనం ఏమన్నా నీ నేను ఇటువంటి ఏమన్నా చూస్తున్నానా? లేకపోతే నేను చెప్పేటప్పుడు నేను చెప్పేటప్పుడు చూస్తున్నానా, నా భావం వ్యక్తపరిచేటప్పుడు కానీ? ఎందుకంటే ఒక్కొక్కసారి మనం సందేశాన్ని ఇచ్చేటప్పుడు ఆ ఉన్నత శక్తిని వివరిస్తూ మతం గురించి మాట్లాడవచ్చు. అలాగే మహిళలు, నపుంసకులు, ఇటువంటి వాళ్ళకి సందేశాన్ని ఇచ్చేటప్పుడు నేనేమన్నా వెనక ముందు ఆలోచిస్తున్నానా, ఇటువంటి ఏమన్నా చేస్తున్నానా? ఇది ఒకటి చూసుకోమన్నారు. ఐదు, ప్రత్యేకమైన గుర్తింపు పొందిన వ్యక్తుల పట్ల నా వైఖరి ఎలా ఉంటుంది? ఉదాహరణకు ఒక వైద్యుడు, ఒక మత బోధకుడు లేదా ఒక మాజీ నేరస్తుడు, ఇలాంటి వారి పట్ల నేను ప్రత్యేకంగా వ్యవహరిస్తున్నానా, లేక గ్రూపులో మిగతా వారితో సమానంగా జబ్బుతో బాధపడుతున్న కొత్త వ్యక్తిగా స్వీకరిస్తున్నానా? ఇతను మంచి ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తినండి, అతన్ని ఏమన్నా ప్రత్యేకంగా చూస్తానా? అలాగే బాగా చదువుకున్న వ్యక్తి, అలాగే ఒక రాజకీయ నాయకుడు, ఓ సినిమా నటుడు, ఓ వ్యభిచారి, ఎవరైనా రావచ్చు. ఏలు వచ్చినప్పుడు మనం ఏమన్నా వాళ్ళకి ప్రత్యేకంగా చూస్తున్నామా, లేదా వాళ్ళని ఇంకే రకంగా అయినా చూసి వీళ్ళు మన గ్రూప్కి ఎట్లా వస్తారు అనే సందేహాలు ఏమన్నా వ్యక్తపరుస్తున్నామా? ఇటువంటి మూడో సాంప్రదాయంలో మనం ఏమన్నా కొన్ని షరతులు పెట్టుకున్నామా మన గ్రూప్లో చూసుకోండి. ఎవరైనా సమాచారం లేదా సహాయం కొరకు ఏ ఏ సమావేశానికి వచ్చినప్పుడు వారు స్పష్టంగా అడగలేకపోవచ్చు. వారి వృత్తి ఏమిటి, ఎక్కడుంటారు, ఇంటి పరిస్థితులు ఏంటి, గతంలో ఏ ఏకి వచ్చాడా, అతని ఇతర సమస్యలు ఏమిటి, ఈ విషయాలన్నీ తెలుసుకోవడం అవసరమా? అంటే యూజువల్గా మనం ఏం చేస్తామంటే కొత్త సభ్యుడు రాగానే ఏం పేరు నీది అడుగుతాం, అడగాల్సిన అవసరం ఉందా చూసుకోండి. అలాగే మీటింగ్ అయిపోయిన తర్వాత ఏం చేస్తుంటావు నాయన, ఏం పని నీది? అవునా, ఇంటి పేరేంటి? ఓహో, ఆ సందులో ఉంటారా? సరే, నీది నాది ఒకటే కులంలే, మన ఇద్దరం రేపు నుంచి వద్దాం. ఇటువంటి ఏమన్నా అడుగుతుంటానా? ఎందుకంటే కొంతమంది వ్యాపారం దృష్టితో కూడా అడుగుతూ ఉంటారు. సో ఇవన్నీ నిజంగా నాకు తెలుసుకోవడం అవసరమా, లేదా అతను ఇంకొక తాగుబోతు వచ్చాడు, అతనికి నేను మెసేజ్ ఇస్తున్నాను అనేది ఏది అవసరము? ఎందుకంటే మూడో సాంప్రదాయంలో మందు మానేయటానికి కావాల్సిన ఒకే అర్హత త్రాగటం ఆపివేయాలనే కోరిక తప్పించి మిగతా ఏ రకమైన నిబంధనలు లేకుండా చూసుకోండి అన్నప్పుడు ఈ సాంప్రదాయాల్లో ఉన్న చెక్ లిస్ట్ ప్రకారం నేను నా గ్రూప్లో వచ్చిన కొత్త వ్యక్తుల్ని చూస్తున్నానా లేదా అని చెక్ చేసుకోవడానికి ఇచ్చిందండి. Thank you.
So అదే పాయింట్ కంటిన్యూ చేస్తూ సార్ ఏమన్నారంటే, ఈరోజు మనకు ఆ అభద్రత, ఆ భయం లేదు, కానీ ఈ ట్రెడిషన్ గురించి చర్చించడం వల్ల మనకు ఒక మంచి బెనిఫిట్ ఉంది. ఏంటంటే అది మనం సిస్టమేటిక్గా ఎట్లా ప్లాన్ చేయొచ్చు, మన సర్వీస్ స్ట్రక్చర్లో మనము ఇతరుల తాగుబోతుకి సందేశాన్ని అందించడానికి దాని గురించి ఎలా చర్చ చేసి ఎలా అందరికీ అందేలాగా ఒక పద్ధతిలో చేసుకోవచ్చు అనే ఐడియా మనకు వస్తుంది ఈ ట్రెడిషన్ అర్థం చే అర్థం చేసుకుంటే అని చెప్తున్నారు. దానికి మొదటగా ఆయన చెప్పింది ఏంటంటే, ఈ హాల్లోనే చూస్తే అందరిలో ఒక సిమిలారిటీ ఉంది, అందరిలో ఒక అందరూ మనం అందరం ఒకలానే ఉన్నాం. అంటే ఆయన ఉద్దేశం మగాళ్ళనే అయి ఉండొచ్చు, ఒకే ఏరియా నుంచి, అంటే ఆంధ్ర తెలంగాణ ఇక్కడి నుంచే వచ్చాము, తెలుగు మాట్లాడే వాళ్ళం, అందరం ఒకలానే ఉన్నాం. ఇందులో గుడ్డోళ్ళు ఎందుకు లేరు, ఇందులో చెవిటోళ్ళు ఎందుకు లేరు? అదే యుఎస్లో అయితే ప్రతి గ్రూప్కి సెపరేట్ రూమ్ ఉంటుంది, ఆడోళ్ళకి ఒక సెపరేట్ గ్రూప్ ఉంటుంది. ఈ రోజు కూడా ఎంతోమందికి తెలియదు కానీ ఏ బిగ్ బుక్ గుడ్డి వాళ్ళకు కూడా ఒక ఎడిషన్ తయారు చేస్తుంది, ఏదైతే చేత్తో చదువుతారో. సో అట్లా యుఎస్లో ఎన్నో చోట్ల ఫిలిం స్టార్స్కి సెపరేట్ గ్రూప్స్, కొంతమంది కోటీశ్వరులు వాళ్ళు వాళ్ళ ఐడెంటిటీని ఎక్కడ తెలుపుకోలేక వాళ్ళకి పలానా గ్రూప్ అని తయారు చేసి సందేశాన్ని అందిస్తున్నారు. సో దీని గురించి చెప్తూ ఒక ఎగ్జాంపుల్ ఆయన చెప్పింది ఏంటంటే, భారతదేశంలోకి మెసేజ్ వచ్చింది ఏది, హ్యారీ ఎం అనే అతను మనందరికి తెలుసు. అతను ఒక క్యాథలిక్ క్రిస్టియన్. ఆయన మొదటగా మెసేజ్ తీసుకొచ్చినప్పుడు వాళ్ళ మతం వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళకే స్ప్రెడ్ అయింది. అలా చూసుకుంటే ఒక ముప్పై ఏళ్ళ వరకు ఏ అంతా ఈ క్యాథలిక్ క్రిస్టియన్సే ఉండడం జరిగింది. ఉంటే మహా అయితే వాళ్ళ పనోళ్ళు వాళ్ళ డ్రైవర్లకి కొంతమందికి సందేశం అందిందంట. కానీ ఎప్పుడైతే ఆ బిగ్ బుక్ మరాఠీలో ట్రాన్స్ ట్రాన్స్లేషన్ మొదటగా జరిగిందో, సడన్గా ఒక ముప్పై ఏళ్ళ తర్వాత ఎంతోమంది మరాఠీ స్పీకింగ్ మహారాష్ట్ర వాళ్ళందరిలో ఇప్పుడు ఒక నాలుగు వందల గ్రూపుల వరకు ఉన్నాయి. దానికి కారణం ఆ- ఆ పుస్తకం అనేది ట్రాన్స్లేట్ చేసి వాళ్ళ వాళ్ళకి అందేలా చేసినందుకు. సో ఆయన చెప్పొచ్చేది ఏంటంటే, లిటరేచరు కనుక మీరు ఉర్దూలో, ఇప్పుడు ఆయన అడిగింది ఉర్దూ గురించి, ఉర్దూ ఉంటే ఎంతోమంది ఆ, ఆ- ఆ భాష మాట్లాడే వాళ్ళు కూడా అక్- అక్కడ వాళ్ళు కూడా వస్తారు. అలానే ఏ ఏ సర్వీస్ యాక్టివిటీ చేసినప్పుడు కూడా ప్లాన్ చేసుకోవడానికి ఒక పద్ధతిలో అందరినీ చేరేలాగా సందేశాన్ని చేసే ప్లాన్ అనేది ఉంటుంది. ఈరోజు కూడా మన జైల్స్లో ఈ ఏ ఒక గ్రూప్స్ లేవు, యుఎస్లో ఉన్నన్ని గ్రూప్స్ లేవు. ఎందుకు అని అంటే మనకి వాళ్ళు ఎలా ఆలోచిస్తారో మనం ఈ రోజు కూడా మనం తెలుసుకోం. మనలో ఎవరన్నా జైలుకి వెళ్ళిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఈ డైరెక్షన్లో ఆలోచించి అక్కడ గ్రూప్ పెట్టాలని ఆలోచించాలి. ఆయన చెప్పినట్టు ఇది ఒక నది లాంటిది, ఎవరికి సెపరేట్గా డిస్టింక్షన్ లేకుండా అందరికీ మెసేజ్ అందేలాగా చేయడమే మన లక్ష్యం ఆ, ఉండాలి అనేది చెప్తున్నారు.